Hello friends, Nenu mi Maddukuri నానమ్మనండి. ఈరోజు మరొక వంటతోటి క్రంచీ క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే పకోడీలతోటి మరొకసారి మీ ముందుకు వచ్చేసాను. బయట ఓర్ని వర్షం పడుతోందండి. మనవలు వచ్చే టైం అయిపోయింది. పకోడీలు వేద్దామని చూడండి, అబ్బా ఎంత క్రిస్పీగా ఉందో, చక్కగా మెత్తగా నోట్లో వేసుకుని కరిగిపోతుంది. క్రంచీ క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా తింటుంటే టేస్ట్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, నమ్మాలి. మరి పదార్థాల్లోకి వెళ్ళిపోతే మనం రెసిపీకి వెళ్ళి రెడీ చేసేసుకుందాం. మూడు ఆనియన్స్, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, రెండున్నర అంగుళాలు అల్లం ముక్క. అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వెయ్యండి, ఆ పకోడీ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది, నమ్మాలి. నేనైతే ఆనియన్స్ నిలువు చీరికలు చీరుకున్నాను. లావుగా చీరుకుంటే ఇలాగా మనం కలుపు కలుపుకోవాలి. బాగా కలుపుకోవడం వల్ల ఆనియన్ చీరికలు విడిపోతాయి అన్నమాట. అల్లమును పచ్చిమిరపకాయలు మిక్సీలో కొట్టుకున్నాను. కరియాపాకు, చిట్టు కరియాపాకు అండి, మా చెట్టు చిట్టు కరియాపాకు గుప్పుడు పైన వేసేసుకున్నాను, పిల్లలు మామూలుగా తినరని. ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, జీలకర్ర మంచి టేస్ట్ వస్తుందండి పకోడీకి. అరకప్పు బియ్యపు పిండి వెయ్యండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పకోడీ అంటేనే. అరకప్పు బియ్యపిండి వేసుకున్నాక కప్పు శనగపిండి వేయండి. శనగపిండి వేసిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేసేయకండి, చూసుకుని వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక పలుకు నోట్లో వేసుకు చూడండి, అప్పుడు మీకు ఉప్పు తెలిసిపోతుంది. అరకప్పు శనగపిండి పక్కన పెట్టుకున్నాం. ఒక కప్పు శనగపిండి వేసాము, అరకప్పు బియ్యపిండి వేసాము. ఇప్పుడు ఇంకా అరకప్పు శనగపిండి పక్కన ఉంది. ఆ శనగపిండి కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. వేసేసి ఇలాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ నీళ్లు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని నిదానంగా ఒక్క మరొక్కసారి ఇలా కలిపేసి నీళ్ళు కొంచెం కొంచెంగా వేసి కలపండి. ఒకేసారి పోసేస్తే పలసనైపోతుంది పకోడీ. పలసనైపోతే పకోడీ మెత్తగా ఉంటుంది. పకోడీ పిండి ఎప్పుడు కూడా గట్టిగా ఉంటే గట్టి పకోడీ వస్తుంది, పలసగా వేస్తే మెత్తని పకోడీ వస్తుంది. మీకు మెత్తని పకోడీ కావాలన్నప్పుడు పలసగా కలుపుకోవాలి. నేను ఇప్పుడు గట్టి పకోడీ ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వేసి మెల్లగా గట్టిగా ఐదేళ్ళు అలా పిసికితే నిదానంగా వెళ్ళాలి లోపలికి. ఇది కరెక్ట్ పరువు అండి. చూసారా, చూపిస్తున్నాను. ఇలా గట్టిగా పిసుకుతున్నాను అది పెట్టి. అంతేనండి. పక్కన పెట్టుకుని పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఒక గ్లాసు ఆయిల్ పోసాను. పోసి కాగిన తర్వాత కొంచెం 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 ఐదేళ్లతోటి అలాగా చిన్ని చిన్నగా చిన్ని చిన్నగా ఎదపాలి. ఇదిపితే పకోడీ అలా తయారవుతుందన్నమాట. అలా వెయ్యాలి. ఒకేసారి వేస్తే ముద్ద ముద్దల కింద పడిపోతుంది. అలా వేయకూడదు, కొంచెం కొంచెంగా తుంపాలి. తుంపిన తర్వాత ఒకేసారి ముందు కదపకూడదు పకోడీ ఎప్పుడూ కూడా. కదపకుండా నిదానంగా తర్వాత రెండు నిమిషాలు ఆగి అడుగును ఏగుతుందన్నప్పుడు నురగ ఆగిపోతుంది. ఆ నురగలు ఆగిపోయినప్పుడు మనం తిప్పుకోవాలన్నమాట. ఒక్కొక్క పకోడీని ఒక్కొక్క పకోడీని అలా తిప్పుకుంటే మనకి కరెక్ట్గా ఈవెనగా ఏగుతాయండి. నాదైతే శనగపిండి, ఇంట్లో ఆడించుకున్న శనగపిండి ఎంత బాగుంటాయో, పచ్చ ముద్దల్లా ఉంటాయండి ఇంట్లో ఆడించుకున్న శనగపిండితో చేసుకుంటే. నేను ఇంట్లోనే బియ్యపిండి శనగపిండి రెండు పిండ్లు కూడా నేను ఇంట్లోనే ఆడించుకుంటాను. ఇలా ఆడించుకుంటే మనకి ఆడించేసుకుని బాగా ఎండబెట్టుకుని డబ్బాలో పోసుకుంటే రెండు మూడు నెలలు ఉన్నా కూడా పాడవదు పిండి, అలాగే ఉంటుంది. శనగపప్పు బియ్యం కూడా నేను ఎండబెట్టుకుని ఆడించుకుంటాను. పిండులు కూడా తెచ్చుకున్న తర్వాత ఎండలో పోసి జల్లించుకుని మళ్ళీ డబ్బాల్లో స్టోర్ చేసుకుంటాను. మీతో మాట్లాడుతానే పకోడీలన్నీ మొత్తం వేపుతున్నానండి. ఇలా రెండు వాయిలు అవుతుంది, రెండు మూడు ఉల్లిపాయలు చక్కగా. మధ్యాహ్నం పూట ఇలాగ నాలుగు పకోడీలు పెట్టుకుని నలుగురు కూర్చుని నాలుగు నాలుగు పకోడీలు చిన్న ప్లేట్లలో పెట్టుకుని టీ తాగుతుంటే ఎంత బాగుంటుందండి. బయట అవుతే ఇప్పుడు ఓర్ను వర్షం పడుతోంది. ఆ వర్షంలో పకోడీలు తినాలి అనిపించింది. అయ్యో మనవలు కూడా వస్తారు కదా, నాలుగు పకోడీలు వేసి వాళ్ళకి పెట్టి నేను కూడా తింటే బాగుంటుంది, కోడలు మనవలు వస్తారు ఐదు అయ్యేటప్పటికి అని చెప్పేసి ఇప్పుడు నేను నాలుగున్నర అయ్యింది పకోడీలు వేస్తున్నానండి. లైట్లు వేసేసుకున్నాను, ఎక్కడ ఆకాశం కనిపించట్లేదు, చిల్లు పడిందా ఆకాశానికి అన్నట్టుగా వర్షం పడుతోంది. ఇలాగా జల్లిట్లో వేసేసుకుంటే మొత్తం ఆయిల్ అంతా అలాగా కిందకు వచ్చేస్తుంది. కొత్తగా పెళ్ళైన వారు ఎవరన్నా ఉంటే కనుక భార్యాభర్తలకి ఒక్క ఆనియన్ కట్ చేసుకుని వేసుకోండి, ఇద్దరికి కరెక్ట్గా వస్తుంది. బ్యాచిలర్స్ కూడా వేసుకోవచ్చండి, చాలా ఈజీ. నానమ్మ వంటలు చాలా ఈజీగా ఉంటాయి, తక్కువ మసాలా ఎక్కువ రుచి. మీరందరూ చాలా ఆదరిస్తున్నారు. నా ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రజానీకానికి thank you, thank you, thank you చెప్తోంది మీ నానమ్మ. చాలా సంతోషమండి, ప్రతి ఒక్కళ్ళు ఆదరిస్తున్నారు. కొత్తగా నేను పెట్టినటువంటి ఛానల్ అయినా సరే బాగా ఆదరిస్తున్నారు, బాగా కామెంట్ చేస్తున్నారు. ఇట్లా మీతో మాట్లాడితేనే మళ్ళీ చూడండి, ఐదేళ్లతోటి అలాగే తుంపాలి, అలా తుంపుకుంటా వేసుకోవాలి. మీరు కొట్టు మీద కొనుక్కున్న శనగపిండి అయితే కొంచెం పసుపు వేసుకోండి, అప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది. పసుపు యాంటీబయాటిక్ కింద కూడా పనిచేస్తుంది. కొట్టు మీద కొనుక్కున్నది అయితే ఖచ్చితంగా కలర్ రాదండి. శనగపిండిలోనూ అంత కలర్ ఉండదు. కొంచెం పసుపు వేసుకున్నాం అనుకోండి, రుచి అమోఘంగా ఉంటుంది, కలరు అద్భుతంగా ఉంటుంది. ఏంటి టిప్ నచ్చిందా? అందరికీ నచ్చుతుంది. ఇలాంటి టిప్పులు ముసలి వాళ్ళ దగ్గర ఈజీగా నేర్చుకోవాలి. మరి మీతో మాట్లాడతా నా రెండో వాయి పకోడీ కూడా అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకున్నాం.
ఇలాగా వర్షాకాలం రెండు పకోడీలు వేసుకోవాలండి. పకోడీలని పెస పుణుకులని అది ఏదో ఒకటి మనం బయట తెచ్చుకుంటే ఆ గాలి ధూళి దుమ్ములు అన్నీ ఉంటాయండి. హెల్త్కి అంత మంచిది కాదు. ఇంటిలో పది ఇంట్లో పది నుంచి పదిహేను నిమిషాలు టైము ఆడవాళ్ళు నాది కాదు అనుకుంటే అద్భుతంగా అందరూ హ్యాపీగా ఫుడ్ తింటారు. అయితే నేను ఇప్పుడు ఆ ఆయిల్ని వడపోసేస్తాను. ఇమ్మీడియట్గా వడపోసేసి ఆ నలకల్ని సపరేట్ చేసేస్తాను. అవి అందులో ఉండకూడదండి, హెల్త్కి అంత మంచిది కాదు. అవి పడేస్తానన్నమాట. చూడండి గలా గలా మంటున్నాయి గాజులు మల్లారంలాగా ఎంత బాగున్నాయో. నేను సర్వింగ్ బౌల్లో తీస్తున్నాను మీకు చూపెడదామని చెప్పేసి. గలగల గలగలమంటున్నాయండి. వచ్చేసారండి మా మనవడు, పక్కన బెల్ల మోగిపోతుంది. మీకు సర్వింగ్ బౌల్లో తీసేసి చూపించేసి డోర్ తీద్దామని చెప్పేసి పాపం వాళ్ళు రెండు సార్లు కొట్టి ఈ స్మెల్ బయటికి వెళ్తుందంటే నానమ్మ వంట చేస్తున్నట్టుంది అని పాపం వెయిట్ చేస్తారండి గుమ్మం ముందు. బంగారం చిట్టి కొండలండి మా బంగారు కొండలు ఇద్దరును. చాలా చాలా మంచి పిల్లలు. ఇలా అయిపోతుంది. మీతో మాట్లాడుతా చేసేసాను. నచ్చినాయా మీకు? అందరికీ ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చిన వారు లైక్ చేయండి, నానమ్మకి కామెంట్ చేయండి. కొత్త వారు ఉంటే ట్రై చేయండి. ఒకే ఒక్క ఆనియన్ తోటి అంత రుచిగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయండి. బయటే ఉన్నా ఈ పకోడీ మూడు రోజులున్నా అసలు స్మెల్ కూడా రాదు, కరకరలాడుతూ అలాగే ఉంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.